ఖేల్డాన్ ఫిఫ్టీ ఎస్పి ఇన్సెక్టిసైడ్ యూరియా బస్తాలు దొరుకుతలేవని నానో యూరియా కలుపుతున్నాం దీనిలోనే. మరియు జింక్ జెడ్ సెవెంటీ ఫైవ్ మరియు వాల్డామైసిన్ ఈ మూడు కలిపి ఇవాళ డ్రోన్తో స్ప్రే చేస్తున్నాం. అది ఎట్లనో మీరు చూడండి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈ జెడ్ సెవెంటీ ఫైవ్ అనేది జింక్ లోపానికి మరియు ఫంగిసైడ్ అన్నట్టు, కాంటాక్ట్ ఫంగిసైడ్. దీన్ని కేజీ వచ్చేసి మూడు ఎకరాలకు వస్తుంది. దీన్ని ఒక బకెట్లో కలుపుకోవాలి. డ్రోన్తో స్ప్రే చేసుకున్నాం కనుక ఎకరానికి ఒక్క పంపు వచ్చేసి ఒక ఎకరానికి వస్తుంది. అందుకే ఐదు పంపులకు సరిపడేటట్టు ఐదు ఎకరాలకు కలుపుకుంటున్నాం.
ఈ ప్యాకెట్ వచ్చేసి ఎకరన్నరకు వస్తుంది.
ఇక దీంతో పాటుగా కెల్డామైసిన్, ఇది ఏంటంటే ఇన్సెక్టిసైడ్, అంటే కెల్డాన్ పురుగులకు, అంటే మొగి పురుగు కావచ్చు, ఆకు ముడత, అన్ని రకాల పురుగులకు పనిచేస్తుంది.
రెండు ప్యాకెట్లు కలపానా?
ఇన్సెక్టిసైడ్ అంటేనే పురుగుల మందుగా మనం దాన్ని ఆలోచించద్దు. ఇది కొంచెం బ్రాండెడ్, మంచిగా ధనుక కంపెనీ వాళ్ళది, కొద్దిగా మంచిగా పనిచేస్తుంది. ఇది కెల్డాన్ ఫిఫ్టీ ఉంటుంది. ఇది కేజీ వచ్చేసి పదహారు వందల యాభై రూపాయల దాకా రీజనబుల్ దొరుకుతుంది. దీన్ని కూడా ఐదు పంపులకు, అంటే ఐదు డ్రోన్ స్ప్రేలకు సరిపడేంత దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. అది ఇప్పుడైతే మూడు ఎకరాలకు మూడు పంపులకు కలుపుకొని చూద్దాం. మళ్ళా డ్రోన్ గిట్ట హండ్రెడ్ పర్సెంట్ పనిచేయాలి కదా. నెక్స్ట్ దీంతో పాటుగా ఒకటి నానో యూరియా, అంటే డైరెక్ట్ ఒక దానిలో డ్రోన్లో ఒక బాక్స్ పోస్తే సరిపోతుంది. ఐదు తెచ్చిర్రు వాళ్ళదే, నానో యూరియా వాళ్ళదే, డ్రోన్ స్ప్రే వాళ్ళదే. ఎకరానికి ఐదు వందల ముప్పై రూపాయలు. ఇక మనం ఈ పురుగుల మందులు కావచ్చు, ఫంగిసైడ్స్ కావచ్చు, ఇది మనం కొనుకొచ్చుకొని దానిలో కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి. ఆ ఫంగిసైడ్ జింక్ సెవెంటీ ఫైవ్ అది ఐదు పంపులకు, ఇది ఐదు పంపులకు, మరియు వాల్డామైసిన్ టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక్క డ్రోన్కు. ఈ విధంగా మనం మంచిగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఈ యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడి నిలబడి ఏటకొస్తుంది, అవి ఎట్లా దొరికాయని అర్థమైపోయింది. అందుకే ఇక నానో యూరియా స్ప్రే చేద్దాం అనుకుంటాను. ఈసారి చూసినాం అనుకో, నెక్స్ట్ టైం మంచిగా అనిపిస్తే ఇక అవి మనకు అవసరం లేదు, వీటిని ఫాలో అయితే సరిపోతుంది. అందుకే ఇఫ్కో కంపెనీ వాళ్ళు ఇట్లా మన కోసం రెడీ చేసిర్రు.
ఈ యూరియాది ఒకటి సపరేట్ అలా పోస్తే సరిపోద్ది కదా.
ఓకే చూడండి, ఒక్కసారి లిఫ్ట్ అయిందనుకో ఐదు ఎకరాలకు, అంటే మ్యాప్ వేసుకుంటారు అన్నట్టు, నావిగేషన్ అలానే మొబైల్లో వేసి మనం మడి ఎంత ఉన్నదో వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, వాళ్ళకి చెప్తే సరిపోతుంది ఈ విధంగా.
కర్రకు పేగ.
కాకపోతే కొద్దిగా చెట్లు ఉంటే పక్కకు గోడలు కానీ పోల్స్ ఉంటే మాత్రం కొద్దిగా పడతలేదు, అంటే అది ఎక్స్పర్ట్ దగ్గర ఉంటుంది అంత పర్ఫెక్ట్గా.
ఆ.
ఓకే, బాగానే కొట్టిండు, పర్లేదు, మంచిగానే స్ప్రే చేసిండు. చూడాలి, ఇవాళనే స్ప్రే చేస్తాను కనుక రిజల్ట్ అనేది. నానో యూరియా ఒక వన్ వీక్ పడుతుందట, మనం చల్లిందో తొందర రిజల్ట్ చూపెడుతుంది. ఇది కొద్దిగా లేట్గా ఆకు నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతుంది. కాకపోతే యూజెస్ బాగున్నాయి అంటారు నానో యూరియా వల్ల. కాకపోతే మరి అదేంటో ఇప్పుడు మనకు ప్రాక్టికల్గా ఒకసారి వాడితే మనం చెప్పగలుగుతాం.
వాళ్ళు చెప్తారు ఈ యూరియా చల్లితే గాలిలో పోతుంది, నీళ్ళలో పోతుంది, అంత వేస్ట్ అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ఖర్చు అని ఇట్లా చెప్తారు. మనం ఒకసారి వాడితే తెలుస్తుంది. ఒక సంవత్సరం ఈ ఫసలు వాడితే నెక్స్ట్ ఇయర్ దాని రిజల్ట్ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.